హాయ్ అండి, నమస్తే. మా చెట్టు గోరుచిక్కుడుకాయలు కోస్తున్నామండి. ఎండలు బాగున్నాయి. మా మనుగూరులో అయితే ఎండలు బాగున్నాయండి. గోరుచిక్కుడుకాయలు కోస్తున్నాం ఈరోజు. ఎండలకు అసలు ఏం కాస్తలేవు. రజని కొంచెం షార్ట్ అటు ఇటు చేసింది. నేను ఊరెళ్ళి వచ్చేసరికి మా రజని గాయించిన గోరుచిక్కుడుకాయలండి. పావు కేజీ వచ్చాయి. వంకాయలు, బెండకాయలు అవే ఉన్నాయండి, ఎక్కువ అయితే ఏం లేవు. ఎండలకు కొద్ది కష్టం అనుకుంటా, అసలు ఏం కాయట్లేవు. పురుగు కూడా పడుతుందండి ఎండకి. ఈ సంవత్సరం చాలా ఎండలు ఉన్నాయండి. కానీ ఎట్లయినా మనం కాయించుకొని మంచిగా ఎరువులు వేయకుండా పురుగు మందు కొట్టకుండా వాడేటి బాగుంటాయండి. బెండకాయలు కోస్తున్నాండి. ఈ ఎండలకు అసలు ఏం రావట్లేదు. ఎండ చూడండి ఎలా ఉందో, బాగా ఎండలు. మే నెల కష్టం అండి చెట్లు కూడా. ఈ సంవత్సరం చెట్లు చాలా కష్టం అండి.